ఆ మిత్రులారా, వారసత్వ రాజకీయాలు తెలంగాణ ఆంధ్రాలో విపరీతంగా ఉన్నాయి. ఒకటే చెప్తున్నా, మీరు ఎవరికన్నా భయం చేసుకోండి, ఇది మాత్రం వాస్తవం. వారసత్వ రాజకీయాలు ఉన్న రోజులు యువత చట్టసభలో వెళ్ళలేరు, వాళ్ళే దోచుకుంటారు, వాళ్ళే దాచుకుంటారు. ఇది బాగా నగ్న సత్యం, గమనించండి. తెలంగాణ ఆంధ్రలో చూద్దాం ఎట్లున్నాయో. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, నారా లోకేష్ మంత్రి, బాలకృష్ణ ఎమ్మెల్యే, భరత్ ఎంపీ, పురంధేశ్వరి ఎంపీ, వీళ్ళందరూ వారసత్వులేగా, ఒకటే ఒకటే ఫ్యామిలీగా. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి, ఉత్తమ్ పద్మావతి ఎమ్మెల్యే, ఒకటే కుటుంబాలు ఇద్దరు కదా. తర్వాత భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రి, మల్లు రవి ఎంపీ, రీసెంట్ గెలిచిన ఎంపీగా, ఇద్దరు ఒకటే కుటుంబీకులుగా. తర్వాత గడ్డం వివేక్ ఎమ్మెల్యే, గడ్డం వంశీకృష్ణ ఎంపీ, గడ్డం వినోద్ ఎమ్మెల్యే, వీళ్ళు ముగ్గురు ఒకటే కుటుంబం కదా. గడ్డం వివేక్ ఏమో చెన్నూరు, గడ్డం వంశీకృష్ణ పెద్దపల్లి ఎంపీ, గడ్డం వినోద్ ఏమో బెల్లంపల్లి ఎమ్మెల్యే. మరి ఇప్పుడు ఇదేంటి, ఇది వారసత్వం కాదా? జైవీర్ రెడ్డి ఎమ్మెల్యే, రఘువీర్ రెడ్డి ఎంపీ, వీళ్ళిద్దరు కూడా వారసత్వమే కదా. ఈయనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, తర్వాత శ్రీనివాస్ రెడ్డి మంత్రి, రఘురామ్ రెడ్డి ఎంపీ. మేధావులు దీన్ని కుటుంబ పాలన రా. కేసీఆర్ కుటుంబం, కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు వీళ్ళందరూ కూడా వారసత్వమే. వీళ్ళందరూ వీళ్ళ ఇదంతా ఒకటే కుటుంబం. వాళ్ళని తిడతాగా వీళ్ళని తిట్టారు. నేను వాళ్ళని తిట్టాలి, వీళ్ళని తిట్టాలంటున్నా. వీళ్ళని బొంద పెట్టినా వీళ్ళందరినీ కూడా బొంద పెట్టాలి. వారసత్వం ఎందుకంటే ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేను పద్దెనిమిది మంది. ఇది ఇది జస్ట్ చిన్న లిస్టే, పెద్ద లిస్టు పెద్దగా ఉంది. దేశంలో వారసత్వ రాజకీయాలు ఉండడం వల్ల పార్లమెంట్లో ప్రశ్నించే గొంతులు వెళ్ళట్లేదు. ఇది మీకు అర్థం కావట్లేదు మిత్రులారా. ఈ వారసత్వ రాజకీయాలకు చెక్ పెడదాం మనం అందరు. కేవ కేవలం చాలా మందికి వారసత్వం అనగానే ఏది గుర్తొస్తుందంటే కేసీఆర్ కుటుంబం గుర్తుంది. కేసీఆర్ కుటుంబం కాదు, ఈ ఈ దుర్మార్గులు అందరి కుటుంబాలు గుర్తు రావాలి. ఇది నా డిమాండ్.